Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన చేయడానికి మనమందరం కూడా కూడి రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఎంత అద్భుత రీతిగా మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండి మనల్ని క్షేమంగా ఇంటికి చేర్చినందుకు వందనములు. మరి అందరము కూడా, మరి పిల్లలు పెద్దలు అందరూ కూడా తమ తమ పని స్థలముల నుంచి, పిల్లలు కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి అన్ని విధాలుగా ఏ ఏ ఏ కోచింగ్లకు వెళ్ళారో, ఎక్కడికి వెళ్ళారో అన్నిటి నుంచి కూడా అందరూ ఇంటికి చేరుంటారు కదా. దేవుడు మనకు తోడుగా లేకపోతే మనమంతా ఇంత క్షేమంగా ఉండలేము. ఆయన కునుకక నిద్రపోక మనల్ని కాపాడే దేవుడు, నిరంతరము మన రాకపోకలేందో మనకు తోడై ఉండేవాడు, మన ప్రాణములను కాపాడు దేవుడు. దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మరి రాత్రికాల ధ్యానం నిమిత్తము దేవుడు ఇచ్చినటువంటి మాటలు, వాక్యము ఏంటంటే కీర్తనల గ్రంథము 54వ కీర్తన 6-7 వచనములు. అంటే 5వ వచనం చివరి భాగము, 6వ వచనము, మరి 7వ వచనంలో కొంత భాగం. స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకర్పించెదను, యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. ఈ మాటలను బట్టి మనం దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఈ మాటలు దావీదు రాసినటువంటి మాటలు. అతడు మనము నిన్న మాట్లాడుకున్నట్లుగా జీఫీలు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రాసినటువంటి ఈ కీర్తన ఇది. ఇది ఒక దైవ ధ్యానము. అతడు ఏం చెప్తున్నాడంటే, నేను ఎంత నీ పైన మాత్రమే నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ పైన మాత్రమే ఆధారపడి ఉన్నాను, నీ నామమును బట్టి నువ్వు నన్ను రక్షించాలి. ఎందుకంటే నీ నామము ఉత్తమమైన నామము, నీ నామము ఎంతో ఉత్తమమైనది, అన్నిటికంటే ఉత్తమమైనది. అలాంటి మహోన్నతమైన నామమును బట్టి అతడు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. నా ప్రార్థన ఆలకించమని అడిగాడు, నా నోటి మాటలు చెవిని పెట్టమని అడిగాడు. అన్యులు ఏ విధంగా తన ప్రాణం తీయజూస్తున్నారు, బలాఢ్యులు తన ప్రాణం తీయజూస్తున్నారు. దీనిని అన్నిటిని బట్టి అతడు దేవుని సన్నిధిలో చెప్పుకుంటూ అతడు అంటాడు, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణంను ఆదరించేవాడు. శత్రువులు ఎంతో కీడు చేయాలని ఆలోచిస్తారు, కానీ ఆ కీడంతా కూడా వాళ్ళ మీదకే వస్తుంది. కాబట్టి నేను స్వేచ్ఛార్పణలైన బలులను నీకు అర్పిస్తాను అని చెప్తున్నాడు. స్వేచ్ఛార్పణలైన బలులంటే చాలా ఫ్రీగా, అంటే తనకు ఏమనిపిస్తే అది బలి ఇవ్వడం అనమాట. చాలాసార్లు మనం కూడా మనము స్పాంటేనియస్గా ఇచ్చేస్తూ ఉంటాం కదా. ఏదైనా మనకి ఇవ్వాలనిపించినప్పుడు కొంతమంది అయితే తమ మెడలో ఉన్న బంగారు గొలుసుని ఇచ్చేస్తారు, వేళ్ళలో ఉన్న రింగు ఇచ్చేస్తారు. ఇలాగా ఒక్కొక్కసారి మనము చాలా కృతజ్ఞతా భావంతో బాగా మన హృదయం నిండి ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే మనకేమి ఇవ్వాలనుకుంటే అదే అలాగా ఇచ్చేస్తాము. మరి దావీదు కూడా అంటున్నాడు, నేను స్వేచ్ఛార్పణలైన బలులను ఇస్తాను అని చెప్తూ నీ నామము ఎంతో ఉత్తమమైనదని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఆ నామమునకు అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు తనని ఎంతగా కాపాడుతున్నాడు, ఎంతగా నడిపిస్తున్నాడు. మరి మన జీవితాలలో దేవుడు కూడా మనల్ని అదే విధంగా నడిపిస్తున్నాడు కదా. ఎంత గొప్పగా మనల్ని కాపాడుతూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. అందుకే మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆపదలన్నిటిలో నుండి కూడా ఆయన నన్ను విడిపించి ఉన్నాడని దావీదు చెప్తున్నాడు. మరి మనం కూడా అలాంటి గొప్ప కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. ఎందుకంటే మనము ఎన్ని మార్లు ఎన్ని ఆపదలు తప్పించుకోలేదు. దేవుడు తను మనకు తోడుగా ఉంటేనే కదా, దేవుడు మనల్ని తప్పిస్తేనే కదా ప్రతి ఆపద నుంచి మనం తప్పించుకుంటున్నాం. దేవుడు మనకు తోడై ఉంటేనే ప్రతి కష్టంలో కూడా మనం ధైర్యంగా నిలబడగలుగుతున్నాము. సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడగలుగుతున్నాం. మరి దావీదు ఎంత కష్టంలో ఉన్నాడు, ఎంత ఇబ్బందిలో ఉన్నాడు. సమస్యలతో చుట్టుముట్టబడి అందరూ శత్రువులు తనను వెంటాడుతూ ఉంటే అతడు ఎంతో వేదన ఉంటుంది అతనికి. ఎందుకంటే ఏంటి నా జీవితం ఇలాగైపోయింది, నేను ఇలా పారిపోతూ ఉండవలసిందేనా, ఇలా మరి సీక్రెట్గా ఉండవలసిందేనా, నేను స్వేచ్ఛగా ఎప్పుడు జీవిస్తాను, నేను ఎప్పుడు ప్రజలందరితో కలిసి అందరితో పాటు సంతోషంగా జీవించగలుగుతాను అని అతడు చాలా దిగులు పడుతూ నిరాశకు గురైతూ ఉన్నాడు. అయితే దేవుడు తనకు తోడై ఉన్నాడు కనుక అతడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మనం కూడా మన జీవితాలలో కొన్ని భయంకరమైన సమస్యలతో, లేకపోతే అవమానాలతో, నిందలతో, బాధలతో, అప్పుల బాధలతో, ఒక్కొక్కసారి అప్పుల బాధలు ఉన్నాయనుకోండి, అప్పుల వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియక తప్పించుకొని తిరిగే వాళ్ళు కొంతమంది. కొన్ని కొన్నిసార్లు మనకు అనుకోకుండా చిక్కులలో చిక్కుకున్నప్పుడు మనం తప్పించుకొని తిరిగే పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో మనం ఎంత బాధపడతాం కదా, ఎంత మరి మనలో కృంగుదల ఉంటుంది. ఎప్పుడు నేను ఫ్రీగా ఉంటాను, ఎప్పుడు నేను స్వేచ్ఛగా తిరగలుగుతాను అని బాధపడుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. మరి దేవుడు అలాంటి పరిస్థితుల నుంచి మనల్ని విడిపించే దేవుడు. ఆపదలన్నిటిలో నుండి, ఒకటి కాదు ఆయన చెప్తున్నటువంటి మాట, ఆపదలన్నిటిలో నుంచి కూడా ఆయన నన్ను విడిపించాడు. మరి మనం కూడా ఆయన విడిపిస్తాడు అనే నమ్మకంతోనే మనం ఆయన పైన ఆధారపడి ఆయనను మాత్రమే ప్రార్థిస్తూ ఆయనను మాత్రమే స్తుతిస్తూ ఆయన పైన మాత్రమే ఆధారపడి మనం జీవించగలిగితే దేవుడు మనకు తప్పకుండా మార్గం చూపిస్తాడు, మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. మరి ఈ వార్తను బట్టి, ఈ మాటలను బట్టి మనము ధైర్యం తెచ్చుకుంటూ ఈ రాత్రి మనం పడకలపై పరుండినప్పుడు ఈ మాటలు ధ్యానించుకుందాం. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు, విడిపించాడు అని మనం నమ్ముదాం. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు కదా, మీరు ప్రార్థించి అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్మండి అని. కాబట్టి మనకే ఆపదన్నా నన్ను విడిపించాడు, నా కష్టంలో నాకు విడుదలనిచ్చాడు, నా అనారోగ్యం నుంచి నాకు స్వస్థతనిచ్చాడు, నా సమస్యల నుంచి నాకు విడుదలనిచ్చాడు అని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను ప్రార్థిస్తూ ఉంటే తప్పకుండా మనము విడుదల పొందుకుంటాము. మరి ఆ విధంగా మనం పడకల పైన పరుండినప్పుడు కూడా ధ్యానించుకుందాం. మరి ఈ దినం ప్రార్థనలోనికి వెళ్దామా? సర్వోన్నతుడైన దేవా, కృప కలిగిన మా తండ్రి, నీకు వందనములు స్తోత్రములైనా. మా ప్రభా తండ్రి, ఎంతగా నీవు మమ్మల్ని కాపాడుతున్నావు, సంరక్షిస్తున్నావు నైనా, మమ్మల్ని నడిపిస్తున్నావు, మాకు సహాయం చేస్తున్నావు. అడుగడుగునా మీరు మాకు తోడుగా ఉంటున్నారు నాయనా. మా కుడి ప్రక్కన మాకు నీడగా ఉంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, నీ కృప లేనిదే మేము ఈ విధంగా ఉండలేము, నీ కృప లేనిదే మేము క్షేమంగా ఉండలేము ప్రభా. నాయన, ప్రతి విధమైనటువంటి ఈ క్షేమకరమైనటువంటి దినాన్ని బట్టి నీకు వందనములు. ఈ దినమంతా మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనములు. మా ప్రయాణములలో మమ్మల్ని క్షేమంగా కాపాడినందుకు వందనములు, భద్రతనిచ్చినందుకు వందనములు. మా ఉద్యోగ జీవితాలలో మేము చక్కగా చేసి జయప్రదంగా ముగించుకున్నందుకు వందనములు. మాకిచ్చిన స్కిల్స్ని బట్టి, మాకిచ్చిన మాట తీరు, మాకు మాట్లాడే శక్తిని, జ్ఞానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. మేము మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియ ద్వారా మరి నీకు విరోధంగా నడుచుకొని ఉన్నట్లయితే తండ్రి, మా హృదయాలను పరిశీలించుకుంటున్నాము. ఈ క్షణమే నాయన మేము నిన్ను క్షమాపణ అడుగుతున్నాము తండ్రి. ప్రభా, మమ్మల్ని క్షమించండి. ఇతరుల పట్ల మేము ఏదైనా తప్పిదం చేసి ఉంటే క్షమించండి దేవా. మా పట్ల అపరాధములు చేసిన వారిని మేము క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఈ రాత్రి సమయంలో ఎవరెవరైతేనైనా కష్టాలలో ఉన్నారో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, కృంగుదలలో ఉన్న వాళ్ళను మరి లేవనెత్తండి, నిరుద్యోగులను లేవనెత్తండి, వారిలో ఉన్నటువంటి కృంగుదలను తీసివేయండి. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది దుఃఖపడుతున్నారో వారిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతోమంది అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. కుటుంబాలు నడుపుకోలేని పరిస్థితులలో ఉన్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు దయచేసి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సహాయం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో వ్యాజ్యాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. వారి పక్షంగా మీరుండండి, మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి విజయం పొందుకున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు. ఎంతోమంది ఉద్యోగాలు పొందుకున్నారు, వివాహములు కుదిరినందుకు ఎంతోమంది సంతోషంగా ఉంటున్నందుకే నీకు వందనములు.
మరి శుభకార్యాలన్నీ కూడా చక్కగా జరిగిస్తున్నందుకే నీకు స్తోత్రములు. మా ప్రభా తండ్రి, మరి గృహ నిర్మాణ పనులన్నీ కూడా చక్కగా జరుగుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు తండ్రి ఈ దినము మరి కన్సీవ్ అయినట్లుగా వార్త విన్నందుకే నీకు వందనములు తండ్రి. సంతోషకరమైన వార్త మీరు వినిపించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఎవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో అలాంటి వాళ్ళను మీరు దీవించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చిన్న బిడ్డల్ని మీరు దీవించండి ప్రభా. అనేకమైన కాంప్లికేషన్స్తో బాధపడుతున్నటువంటి చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. నైనా వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన బాధ మరి ప్రభా ఏదైతే డిస్కంఫర్ట్ ఉందో ఆ డిస్కంఫర్ట్ నుంచి ప్రతి బిడ్డను, చిన్న బిడ్డలను ప్రభా, పుట్టిన బిడ్డలను మీరు దయతో క్షేమంగా కాపాడమని. ఎంతోమంది జాండీస్తో బాధపడుతూ ఉంటారు, ఎంతోమంది యాసిడ్ రిఫ్లక్స్తో బాధపడుతూ ఉంటారు. పాలు తాగలేని స్థితిలో ఉన్నటువంటి బిడ్డలు లేవెత్తండి ప్రభా, వారికి తగిన సహాయం అనుగ్రహించండి దేవా. మరి సరైనటువంటి ట్రీట్మెంట్ అనుగ్రహించండి. ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఆ పేరెంట్స్కి నేర్పించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. అదేవిధంగా చిన్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయతో కనికరించి ప్రతి ఒక్కరు కూడా నాయన ఆ బిడ్డలను చక్కగా పెంచడానికి సహాయం చేయండి మా ప్రభా. నీ మార్గంలో పెంచాలి నాయన మా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా సరైనటువంటి జీవితం జీవిస్తూ మాదిరికరంగా జీవిస్తేనే వారు చక్కగా పెరగగలుగుతారు. ఆ విధమైనటువంటి కృపను ప్రతి కుటుంబంలో చిన్న బిడ్డలకు దయచేయండి ప్రభా. మరి అంటే గ్రాండ్ పేరెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ, పేరెంట్స్ని అందరినీ కూడా నాయన జ్ఞానంతో, నీ యొక్క జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. సర్జరీలో కోలుకుంటున్నటువంటి వారికి త్వరగా కోలుకునేలాగా వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి ప్రభా. వారు ఉన్నటువంటి డిప్రెషన్లో నుంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. సంపూర్ణమైన ఆరోగ్యంతో వారు త్వరగా కోలుకొని ఇంటికి రాగలుగుటకు సహాయం చేయండి. త్వరగా నాయన వారు రికవర్ అయ్యే కృపను దయచేయండి. మరి ప్రభా, ఎంతమంది అయితే ఆకస్మిక ప్రమాదములకు, అనారోగ్యములకు గురయ్యారో అలాంటి వారికి కూడా త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి వారందరికీ కూడా వారందరినీ క్షేమంగా ఇళ్ళకు చేర్చండి తండ్రి. మా ప్రభా, మరి ప్రతి ఒక్కరిని ప్రభా నీ కాపుదలలో భద్రంగా కాపాడు తండ్రి. ఈ రాత్రి వేళ ఎంతమంది నేను డ్యూటీలు చేస్తుంటారు, మరి డాక్టర్లను, నర్సులను ముఖ్యంగా దీవించండి. ఇతర టెక్నీషియన్స్ అందరినీ దీవించండి మా తండ్రి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. మరి కావలసిన ఓర్పును, సహనమును అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది ప్రభా మరి చాలా వేదనాభరితమైనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారు హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి. వారికి కావాల్సిన ఉపశమనం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి మీరే కృప చూపించండి. స్వస్థపరిచే దేవుడు మీరేనైనా స్వస్థపరచండి. ప్రతి ఒక్కరిని తాకండి నైనా, స్వస్థపరచమని వేడుకొంచున్నాము. సైనికులను దీవించండి. వారు బార్డర్స్లో ఎంతగానో మరి జాగ్రత్తగా వారు కాపు కాస్తున్నారు. దేవా, వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం. మా దేశ పరిస్థితులను మీరు మరి దృష్టి ఉంచండి దేవా. మాకున్నటువంటి సమస్య మీరు ఎరుగుదురు తండ్రి. మీరు కృప చూపించి నాయన ప్రతి సమస్య నుంచి విడుదల దయచండి. ప్రతి సమస్య నుంచి మేము త్వరగా ఈ దేశం కోలుకునేలాగా తండ్రి, ఎలాంటి పరిస్థితులు మరి భయంకరమైన యుద్ధ వాతావరణం లేకుండా కాపాడండి. అలాంటివి పరిస్థితులు తలెత్తకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం నాయన. అధికారులకు, పరిపాలకులకు, ఉద్యోగులకు అందరికీ కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. సరైన నిర్ణయం తీసుకునే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. ఎంతోమంది అన్యాయాలకు, అక్రమాలకు గురై దుఃఖిస్తున్నారు ప్రభా. అలాంటి వాళ్ళని మీరు లేవనెత్తమని, వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, విధవరాళ్ళకు న్యాయకర్త మీరే, దిక్కులేని వారికి, తండ్రి లేని వారికి న్యాయకర్త మీరే నాయన. మా తండ్రి మీరే కాపుదల, మీరే తండ్రి తల్లిగా ఉంటున్నారు. మా తండ్రి కృప చూపించి అలాంటి కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది వృద్ధులు, చిన్నారులు అనాథలుగా ఉంటున్నారు నాయన, మరి దిక్కులేని వారుగా ఉంటున్నారు. అలాంటి వారికి మీ యొక్క కాపుదల సహాయం అనుగ్రహించండి మా ప్రభా. మా తండ్రి, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉంటున్నారు నాయన, వృద్ధులు ఉంటున్నారు దేవా. కనికరంతో ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం. శ్రమలు అనుభవిస్తున్న వారిని, దుఃఖిస్తున్న వారిని ప్రభా, మరణ పడకలలో ఉన్నటువంటి వాళ్ళని కూడా లేవనెత్తండి ప్రభా, సహాయం చేయమని. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు నాయన ప్రభా, మరి ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. త్వరగానైనా వారి పట్ల మీ కృపను చూపించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం నాయన. మా తండ్రి, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తులపై నీ యొక్క రక్తం ప్రోక్షిస్తున్నాము ప్రభా. ప్రతి ఒక్కరూ అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి మరి ఎంతమంది పిల్లలు ప్రభా, స్టూడెంట్స్ నాయన ఎంతగానో కష్టపడి చదువుకుంటున్నారు, వారు సిద్ధపడుతున్నారు, అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతుంటుండగా వారికి మీ యొక్క జ్ఞానం అనుగ్రహించి వారు చక్కగా పరీక్షలు రాసి మంచి ఉత్తీర్ణత పొందుకోవడానికి, విజయం పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, ఓదార్చండి నాయన. మీరే కన్న తల్లి వలె, కన్న తండ్రి వలె ఓదార్చే దేవుడై ఉంటున్నారు. కృప చూపించండి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడై ఉండండి ప్రభా. రాత్రి వేళ కలుగు భయములకు మేము భయపడము. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనములు. ఏ మాకున్నటువంటి ప్రతి కష్టం నుంచి మీరు మమ్మల్ని తప్పించే దేవుడు తండ్రి. ఆకస్మిక అనారోగ్యములు ఆపదలు కలగకుండా కాపాడే దేవుడు కాబట్టి నీకు వందనములు తండ్రి. నాయనా, నీ దేవదూతలు మా ఇంటి చుట్టూ మా పడకల చుట్టూ కాపుదలగా ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాత్రి వేళ మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మాకు మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించండి. పడకలపై పరుండి మేము నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. మేము ఒంటరిగా ఉన్నా కూడా సురక్షితంగా ఉంటాము. పండుకొని క్షేమంగా నిద్రలేస్తాము. నీకు వందనం చెల్లించుకుంటున్నాం. రేపటి దినాన మేము చేయాల్సిన పనులన్నీ కూడా నీ చేతులకే అప్పగిస్తున్నాం. అన్నీ కూడా మరి చక్కగా జయప్రదంగా చేస్తాము. మీరు తోడు ఉంటారు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.